అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు శ్రావణ లక్ష్మీవారం అని చెప్పి బాబా గుడికి వెళ్దామని మేమైతే రెడీ అయ్యాము. అయితే ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Mamu_menakodalu అనే ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అయితే వీడియోలోకి వచ్చేద్దామండి. బాబా గుడికి వెళ్దామనేసి తన్వి, నేను, వాళ్ళ మమ్మీ రెడీ అయ్యాము. అయితే ఈ బాబా గుడి మా ఇంటి పక్కనే ఉందండి. వెళ్ళాము. ఆ తన్వితో సాల్వా వేయిద్దామని చెప్పేసి మేము గుడికైతే వెళ్ళాము. ఆ సాల్వాని శ్రీరామ అనే ఉన్న సాల్వాని అయితే నేను తీసుకున్నాను. తన్వితో వేయిద్దామని చూస్తే అక్కడ దీపము కొంచెం దగ్గరగా ఉంది బాబాకి, అదేమైనా కొంచెం ఇబ్బంది కలిగిస్తుందేమో అని చెప్పేసి నేనైతే సాల్వాని తన్వికి బదులుగా నేనే వేశాను. చాలా బాగా వచ్చిందండి. తన్వి ఎలా అబ్జర్వ్ చేస్తుంది, ఎలా చేస్తున్నాము ఏంటి అనేది బాగా అదంతా గమనించి అన్నీ నేర్చుకుంటారు కదండి పిల్లలు. మనం చేసే ప్రతి పని నేర్చుకుంటారు కదా. అందుకనేసే నేను మనం రోజువారీ చేసే పనులన్నింటిలోని పిల్లలకి అన్నీ తెలియాలి, చూడాలి అని చెప్పేసి నేనైతే ఇలా తీసుకెళ్తున్నాను. ఏం చేసినా సరే ఆ పని చూపిస్తున్నాను. ఎందుకంటే మనం చేసే ప్రతి పని పిల్లలు చూసి నేర్చుకుంటారు కదా. వాళ్ళ చుట్టూరు వాళ్ళకి మంచి వాతావరణం కల్పించాలని చెప్పేసి నేనైతే ఇలా చేస్తున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పిల్లలు ఏం చూస్తారో, ఏం వింటారో దాన్ని బట్టే పిల్లలు పెరుగుతారని నా అభిప్రాయం అండి. ఎందుకంటే చాలా వరకు నేను పిల్లలు చూసేది అదే, ఆ చుట్టూ ఉన్న వాతావరణానికి అనుగుణంగానే పెరుగుతున్నారు. నేను అందుకనే చెప్పేసి చిన్నప్పటి నుంచి అన్ని మంచి అలవాట్లు చేయాలని చెప్పేసి ఇలా చేస్తున్నాను. కానీ అనుకోవచ్చు చాలామంది, ఏంటి వీళ్ళు పూజలు చూపిస్తున్నారు, పిల్లలు ఛానల్ పెట్టి ఇవంతా ఏంటి అనేసి అనుకోవచ్చు. కానీ తన్వి అన్ని రకాలుగా రోజువారీ చేసే పనులన్నీ గమనించాలి. మంచిగా అన్నీ మంచి మంచి మాటలు వింటూ, మంచి పనులు చూస్తూ అన్నీ అంత చక్కగా పెరగాలన్నదే నా ఉద్దేశం అండి. అంతే, మరేమీ లేదు. అయితే పూజ అయితే పూర్తయింది. తన్వి చాలా బాగా అయితే మాకు సహకరించింది. ఎక్కడ ఎలాంటి అల్లరి చెయ్యలేదు. పూజ అంతా అయిపోయిన వరకు చక్కగా కూర్చొని చూసింది, అంతా గమనించింది. నేను తర్వాత అయితే దీనికి ముందు రోజు మేము సూపర్ మార్కెట్కి వెళ్ళి తన్వి పాపకి కొంచెం పప్పు దినుసులు అయితే తీసుకున్నాము. తన్వి పాప కంటే మాకు కూడా ఉపయోగపడతాయి, తన్వి పాపకి ఒక్కదానికనే కాదు. కానీ ఎక్కువ తన్వి పాపకని చెప్పేస్తే నేనైతే వెళ్ళి ఇవన్నీ తీసుకున్నాను. రోజువారీ ఆహారం ఎలా వండి పెట్టాలని చెప్పేసి తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని స్టోర్ చేయడానికి అయితే సిద్ధమైపోయానండి. పప్పులు ఏమేమి తీసుకున్నానో మీ అందరికీ చూపిస్తాను. వీటన్నిటితో మీకు వంటలు కూడా చేసి చూపిస్తానండి. ఏ రోజు ఏ పప్పుతో ఏ రకంగా వండి పెడుతున్నాను అన్నది మీకు చూపిస్తాను. అయితే ఇందులో నేను ఏ ఏ పప్పులు తీసుకున్నానో మీకు చూపిస్తున్నానండి. అంటే స్వీట్ తయారు చేయడానికి అని చెప్పేసి బెల్లం, బాదం, జీడిపప్పు తీసుకున్నాను. అయితే అన్నంలో కలపడానికి అనేది పప్పు దినుసులు తీసుకున్నాను. పెసరపప్పు, మసరపప్పు, సోయాబీన్స్, కొమ్ము శనగలు, రాజ్మా, నెక్స్ట్ బొబ్బర్లు ఇవన్నీ తీసుకొని తన్వికి అయితే స్టోర్ చేశాను. ఈ పప్పులతో రోజుకొక వంటను అయితే తయారు చేసి మీకు చూపిస్తానండి. రుచికరమైన, ఆరోగ్యకరమైన వంటలన్నింటినీ మీకు చేసి చూపిస్తాను. మీ పిల్లలందరికీ మీరు చేసి పెట్టండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఎదుగుదల అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది పిల్లల్లోని. ఒకసారి అయితే మీరు తయారు చేసి చూడండి, ఎలా తింటారో మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రోజుకైతే ఈ వీడియో ముగిసిందండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం అండి.